బైక్, స్కూటీ లాంటి టూ వీలర్స్ ఉన్న ప్రతి ఒక్కరికి రీల్ అయితే షేర్ చేయండి. రీసెంట్ గా వాళ్ళను దొంగలు అనొచ్చు, సైకోస్ అని కూడా అనొచ్చు. వాళ్ళు మన బైక్ సీట్ మీద ఒక పిన్ లాంటిది అయితే పెడుతున్నారు అనమాట. దానివల్ల ఒకతనికి సీరియస్ ఇన్ఫెక్షన్ కూడా అయింది. సో వీళ్ళల్లో కొంతమంది దొంగలు ఉన్నారు, కొంతమంది సైకోస్ ఉన్నారు. సో దొంగలు ఏం చేస్తున్నారంటే ఆ పిన్ కి మత్తు మందు అనేది తగిలిస్తున్నారు అనమాట. సో బై ఛాన్స్ తెలియకుండా దాని మీద ఎవరైనా కూర్చున్నారు అనుకోండి, సో వెంటనే వాళ్ళకి స్పృహ అనేది ఉండదు కాబట్టి వాళ్ళ దగ్గర ఉండే వస్తువులు వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అలా కాకుండా దీంట్లో సైకోస్ కూడా ఉన్నారు. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే హెచ్ఐవి లాంటి ఇన్ఫెక్షన్స్ వచ్చే వాటిని దానికి పూస్తున్నారు అనమాట. సో దానివల్ల మన ప్రాణాలకే ప్రాబ్లం అయితే రావచ్చు. సో మీరు ఖచ్చితంగా దీన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఎక్కడైనా సరే మీరు బైక్ అనేది పార్క్ చేశారంటే వచ్చిన తర్వాత ఒకటికి రెండు సార్లు దాని సీట్ అనేది చెక్ చేసుకోండి. లేకపోతే మీకు కూడా అలా జరిగే ఛాన్స్ అయితే ఉంటుంది. సో జాగ్రత్తగా ఉండండి. అలాగే ఎవరైతే మీ ఫ్రెండ్స్ లో టూ వీలర్స్ ఎక్కువగా వాడుతుంటారో, స్కూటీస్ ఎక్కువగా వాడుతుంటారో, మెయిన్ గా లేడీస్ ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా ఈ రీల్ అయితే షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయినట్లయితే ఖచ్చితంగా రీల్ని లైక్ చేయండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మన పేజ్ని ఫాలో అవ్వండి.